అధ్యక్ష ధన్యవాదాలు. ముందుగా మంత్రివర్యులు మనోహర్ గారికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వెంటనే 2 రోజుల్లో ఆయన రాష్ట్రంలో ఉన్నటువంటి పలు ఎంఎల్ఎస్ పాయింట్లన్నీ కూడా వెరిఫై చేసి అక్కడ ఉన్నటువంటి అవకతవకలన్నింటినీ కూడా వెలికి తీసి ఆ రోజు కాకినాడ కేంద్రంగా జరుగుతున్నటువంటి అక్రమాలను కూడా అడ్డుకోవడం జరిగింది. దాదాపు 12,000 మెట్రిక్ టన్నుల బియ్యాన్ని సీజ్ చేయడం జరిగింది అధ్యక్ష. ముఖ్యంగా ఇది వైసీపీ 5 సంవత్సరాల పరిపాలనలో రేషన్ మాఫియా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ఒక పెద్ద నెట్వర్క్గా ఏర్పడింది అధ్యక్ష. ముఖ్యంగా ఏదైతే ఈ ఎండియు వెహికల్స్ అని పెట్టారో ఆ ఎండియు వెహికల్స్ దగ్గర బియ్యం ఇచ్చేటప్పుడే పక్కన ఒక మోటార్ సైకిల్ మీద ఒక మనిషి ఉంటాడు అధ్యక్ష. ఆ బియ్యం వాళ్ళకి ఇవ్వటం, వీళ్ళు పట్టుకుపోవటం కూడా జరుగుతుంది అధ్యక్ష. సో ఆ విధంగా వాళ్ళు 18 రూపాయలు 17 రూపాయలు ఇచ్చి వాళ్ళు తీసుకుని వెళ్ళిపోవటం, ఈ విధంగా ఒక రీసైక్లింగ్కి దానికి సంబంధించినటువంటి వ్యవస్థను ఏర్పాటు చేసుకుని రాష్ట్ర స్థాయిలో దోపిడీ చేశారు అధ్యక్ష. ఇది ముఖ్యంగా చూస్తే ఇది మంత్రి గారికి నేను చేసే సూచన కూడా ఏంటంటే అధ్యక్ష, ఈ బియ్యం ప్రజలందరూ కూడా ఉపయోగించుకునే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. ముఖ్యంగా దాని కన్జంప్షన్ కూడా పెంచే విధంగా ఈరోజు దాదాపు పీడిఎస్ బియ్యంలో వాస్తవ లెక్కల ఆధారంగా కాకుండా మామూలుగా ఈరోజు గ్రామాల్లో ఎంక్వైరీ చేసినప్పుడు కనీసం 60% బియ్యం పైగా ఈరోజు పక్కదారి పట్టేస్తుంది అధ్యక్ష. ఎవరు కూడా వాడుకోవట్ల. దానికి కారణం ఈరోజు నెల రోజుల్లో ఏ నెల ఉత్పత్తి అయినటువంటి బియ్యాన్ని ఆ నెలే మనం పంపిణీ చేస్తున్నాం అధ్యక్ష. కనీసం ఒక 4-5 నెలలు దాన్ని నిల్వ చేసి పేదలకు అందిస్తే వాళ్ళు పాత బియ్యం కింద వండుకోవటానికి కూడా బాగుంటుంది. కొత్త బియ్యం అయితే దాని ముద్ద కింద తయారైపోయి తినడానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉండటం వలన ఈ విధంగా కూడా కొంతమంది అమ్మటం కూడా జరుగుతుంది అధ్యక్ష. అలాగే మంత్రి గారు చెప్పినట్టు 9,664 అరెస్ట్ కేసులు పెట్టామన్నారు. 76,000 మెట్రిక్ టన్నులు సీజ్ చేశారు అధ్యక్ష. ఇక్కడ ఈ బియ్యాన్ని కూడా సీజ్ చేసిన బియ్యం కూడా ఏ విధంగా ఆక్షన్ చేసి ఎవరు కొంటున్నారు, దీన్ని ఆ కొన్నటువంటి బియ్యం ఏ విధంగా దాన్ని ఉపయోగించుకుంటున్నారు అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. ఈరోజు నేను ఒక చిన్న మనవి మంత్రివర్యులకి చేసుకునేది, మంత్రి గారు ఇన్ఛార్జి మంత్రిగా ఉన్న ఏలూరు జిల్లాలో సీజ్ చేసినటువంటి బియ్యం 5 సంవత్సరాల్లో ఎంత ఉంది, ఆ బియ్యం కొన్న వాళ్ళు ఎవరు, ట్రేడర్స్ ఆక్షన్ పెట్టినప్పుడు, ఇదంతా కూడా ఒక నెట్వర్క్ తీసుకుని నాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ముఖ్యంగా 22, 24 వరకు ఉన్నటువంటి అప్పటి పౌరశాఖ మంత్రి గారి కనుసన్నల్లో ఈ నెట్వర్క్ కూడా పనిచేసి కేవలం కొన్ని వ్యక్తులే, కొంతమంది వ్యక్తులే ఈ బియ్యాన్ని కొన్నారండి రీసైకిల్కి.
ప్రశ్న అడగండి రాధాకృష్ణ గారు, మనవలొద్దు.
సో అది కూడా దాని మీద కూడా చర్యలు.